లేండి మీకు ఇది అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకున్నా చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలవు పల్లెటూరు పలార్థం చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకోండి ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో రాణిస్తున్నా తీసుకోండి మీకు ఎలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచెం ఏమంటారా థ్యాంక్స్ ఇవాటికి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ట్ చేయించుకోమన్నారు మీరేమంటారు అనని చెప్పండి మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి బాగుంటున్నట్టు బాగుంటుందా ప్లీజ్ అందంగా ఉంటుంది

హడిల్ పోతున్నాడు మరి అంత హడిలో కొట్టద్దమా అదేం కాదు నక్కై గారు మీ అమ్మాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యని పోతున్నారు అమ్మాయకం గారు పేరే మార్చేశారే భలే ఏంటో బాబు అంత కష్టపడుతున్నా కొత్తగా సార్ అవునవును

బాబుకి ఇవ్వండి ఇవ్వ ఎందుకు ఎందుకేమండి నేను ఇవ్వండి ఇవ్వండి అంతే ఎందుకు తెలుసు ముందు మీరు ఇవ్వండి నానా వెరీ గుడ్ నాన్న మమ్మీ అబే డాడీ అభే మొత్తం వందేగా మరి చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నాను వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెస్తుంది చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నెక్స్ట్